గుండంలో నిమ్మ చెట్టు కోల్ కూడి ఉండగా కోల్. గుండంలో నిమ్మ చెట్టు కోల్ కూడి ఉండగా కోల్. అద్దంలో శ్రీలక్ష్మి కోల్ అలిగి ఉండగా కోల్. అద్దంలో శ్రీలక్ష్మి కోల్ అలిగి ఉండగా కోల్. శ్రీలక్ష్మిని మొగుడు కోల్ ఎక్కడికి పోయినాడు కోల్. శ్రీలక్ష్మిని మొగుడు కోల్ ఎక్కడికి పోయినాడు కోల్. సిరిపురం పోయినాడు కోల్ రాజు అయినాడు కోల్. సిరిపురం పోయినాడు కోల్ రాజు అయినాడు కోల్. రాజైని మొగుడు కోల్ జాబులు రాశాడు కోల్. రాజైని మొగుడు కోల్ జాబులు రాశాడు కోల్. జాబులు చూసుకొని కోల్ ఆ తల్లి శ్రీలక్ష్మి కోల్. జాబులు చూసుకొని కోల్ ఆ తల్లి శ్రీలక్ష్మి కోల్. జల్లున్నెలేసేనే కోల్ నిద్ర వస్తుంది సామి కోల్.